విశాఖ పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ యాభై ఎనిమిదివ వార్డ్ పిలకవాని పాలెం శివారెడ్డి గృహ ప్రాంతములో వెలసిన నవదుర్గా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో శివారెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఆషాఢ మాసంలో వచ్చు పౌర్ణమి రోజున నవదుర్గ అమ్మవారిని పచ్చి కూరగాయలతో అమ్మవారిని అలంకరించి శాఖంబ్రిక దేవి అమ్మవారిగా కాయగూరలతో అవతారం గాంచి ఆలయంలో జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుండి జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం వరకు పూజలు జరుగును అని తెలియజేశారు. ఈ పూజలకు అందరూ ఆహ్వానితులే అని తెలియచేశారు ఆలయ ధర్మకర్త శివారెడ్డి. అంతేకాకుండా ప్రతి శుక్రవారం నవదుర్గాదేవికి సమన్యా పూజలు నిర్వహిస్తూ నెలకొకసారి వచ్చు పౌర్ణమి రోజు పడి పూజలు నిర్వహిస్తూ సంవత్సరానికి ఒక్కసారి ఆషాఢంలో వచ్చు పౌర్ణమికి శాఖంబ్రిక దేవి అమ్మవారిగా కాయగూరలతో అలంకరించి ప్రత్యేకంగా పడి పూజలు నిర్వహిస్తూ భజనలు చేస్తూ అమ్మవారిని కోలేచేదారు. అనంతరం భక్తులకు సద్ది టిఫిన్ను పెట్టి తీర్థ ప్రసాదంలను భక్తులకు ఇచ్చేదరు. ఈ అమ్మవారిని కొలిచిన వారికి పెండ్లి, సంతానము, ఉద్యోగం, ఆయురారోగ్యాలు సిద్ధించునని శివారెడ్డి తెలియచేశారు. ఇక్కడ దసరా నవరాత్రులు కూడా నిర్వహిస్తామని తెలియచేశారు.
రవ రవ దుర్గమ్మ రతనాల దుర్గమ్మ. కొండగట్టు అంజన్నతో కదలిరా దుర్గమ్మ. ఏడు కొండలెంకన్నతో రావమ్మ దుర్గమ్మ. కొండగట్టు అంజన్నతో కదలిరా దుర్గమ్మ. రవ రవ దుర్గమ్మ రతనాల దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై శ్రీ కనక దుర్గమ్మ. గల్లు గల్లు గజ్జి కట్టి రావమ్మ దుర్గమ్మ. గర్జించే పెద్ద పులి మీదెక్కి రావమ్మ. గల్లు గల్లు గజ్జి కట్టి రావమ్మ దుర్గమ్మ. గర్జించే పెద్ద పులి మీదెక్కి రావమ్మ. రవ రవ దుర్గమ్మ రతనాల దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై శ్రీ కనక దుర్గమ్మ. రవ రవ దుర్గమ్మ రతనాల దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై శ్రీ కనక దుర్గమ్మ. జై బోలో దుర్గా భవానీ మాతకు,
జై దుర్గా భవానీకి, జై భవానీకి, జై భవానీకి. ఎంత చల్లనిదమ్మా మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మా బెజవాడ మాయమ్మ. ఎంత చల్లనిదమ్మా మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మా బెజవాడ మాయమ్మ. ఎంత చల్లనిదమ్మా మా కనక దుర్గమ్మ.
పూజ నీదేల విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
నమస్తే అండి. జై భవాని, జై జై భవాని. నా పేరు శివభవాని అంటారు, శివారెడ్డి. మరి అమ్మవారికి శాకంబరికాదేవి అంటే పౌర్ణమి అంటే ఆషాఢ పౌర్ణమిలో అమ్మవారు శాకంబరికాదేవిని చేస్తారు ఇంద్రకీలాద్రిపై. ఇంద్రకీలాద్రిపై ఎలాగైతే చేస్తూ ఉంటారో మరి మేము కూడా ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరంకి ఐదో సంవత్సరం మరి కాయగూరలతో, అన్ని రకాల కాయగూరలతో అమ్మవారికి మరి అలంకారం చేస్తూ ఉంటాం. ప్రతి నెల పౌర్ణమికి కూడా మేము పడిపూజ పెట్టి, భజన పెట్టి, కుంకాభిషేకముతో అంగరంగ వైభవంతో అమ్మవారు పిలిచిన కొలిస్తే కోటి మాలిదలు అన్నట్లు అమ్మవారు పిల్లలకి పిల్లనిచ్చింది, విద్యలకు విద్యనిచ్చింది, ఉద్యోగులకు ఉద్యోగాన్ని ఇచ్చింది, ఆరోగ్యాలకు ఆరోగ్యాన్ని కూడా ఇచ్చిన అమ్మవారు నవదుర్గమ్మ తల్లి. చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇది ఐదో సంవత్సరం ఇక్కడ గుడి కట్టి శాకంబరికాదేవి చేసి, అదే ప్రతి నెల కూడా పౌర్ణమి చేస్తూ ఉంటాం. ఆ పౌర్ణమి ఎప్పుడు కూడా ఎలాగ ఉంటుంది, అలా గురు పౌర్ణమి కంటే ప్రత్యేకత ఈ శాకంబరికాదేవి ఆషాఢ పౌర్ణమి అంటే అమ్మవారి ఇంట్లో ఉన్నట్లు లెక్క అనమాట. కాయగూరలతో చేస్తూ ఉంటాం, అందుకనే అమ్మవారిని చేస్తూ ఉంటాం. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నేను మాల వేస్తూ గురుస్వామిగా చుట్టుపక్కల ఏరియాలో కూడా అందరికీ అమలు పూజలు కానీ, అగ్నిగుండాలు కానీ, సోలాలు కానీ అన్నీ వేసి ఎంతో మందిని మరి ఆ మాలలో అమ్మవారు భక్తి భయంతో అమ్మవారు చాలామంది మాల వేసి చేతి మీద లెక్కెట్టుకున్న దాదాపు వెయ్యి నుంచి రెండు వేల మంది చుట్టుపక్కల గ్రామస్తులు నా భక్తులు ఉన్నారు, అమ్మవారి భక్తులు. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా అంగరంగ వైభవంతో పూజలు, భజనలు అన్నీ కూడా చేస్తుంటాం. అదేవిధంగా రోజు కూడా దీపదీప నైవేద్యాలు వేసి అమ్మవారు ఇక్కడ వెలిసింది. మన మనసులో మాట అమ్మవారు ఏదైతే అనుకుంటే అది అవుతుంటుంది. చాలా మందికి విజయాలు చేకూర్చింది. మరి ఈ రోజు మరి ఇంత అవకాశం ఇచ్చిందంటే అమ్మదయే, అమ్మదయ ఉంటే అన్ని ఉన్నట్లు లెక్కే. జై భవాని, జై జై భవాని.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.